ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తున్నాను. ఈ రోజున శివానందలహరిలోని ఎనభై తొమ్మిదో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, పరమేశ్వర, నీకు పూజలు తాడనములు అనేవి రెండు ఇష్టమైనవే. కాబట్టి ప్రభు, నిన్ను పూజించి తృప్తిపరచమంటావా లేక తాడించి తృప్తిపడమ తృప్తిపరచమంటావా అని శంకర్లు ఈశ్వరుని ప్రశ్నించారు. శ్లోకం అయితే విందాం. నతిభిర్నుతిభిస్త్వమేష పూజా విధి విద్యాన సమాధిభిర్న తుష్టః ధనుషా ముసలేన చాశ్మభిర్వా వదతే ప్రీతికరం తథా కరోమి. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, నతిభిః నుతిభిః త్వం ఈశ పూజా విధిః పూజా విధిభిః ధ్యాన సమాధిభిః నతుష్టః ధనుష ముసలేన చ ఆశ్మభిః వా వధ తే ప్రీతికరం తథా కరోమి. టీకా గురించి అయితే విన్నాం. ఈశా ఓ ఈశ్వర, త్వం నీవు, నతిభిః నమస్కారముల చేతను, నుతిభిః స్తోత్రముల చేతను, పూజా విధిభిః పూజా విధానముల చేతను, ధ్యాన సమాధిభిః ధ్యానము సమాధి మొదలైన యోగ యోగ మార్గముల చేతను, నా తుష్టః తృప్తిని పొందేవాడవు కావు, ధనుష ధనుస్సు చేత కాని, మొసలేన రోకలి పోట్ల చేత గాని, అస్మభిహి అస్మభిహి ప్లస్ వా రాళ్ల దెబ్బల చేత గాని తృప్తి పొందుతావేమో, తే నీకు ఏది ప్రీతికరం ప్రీతిని కలిగిస్తుందో, వద చెప్పు, తథా ఆ విధంగానే కరోమి చేస్తాను. ఈ శ్లో తాత్పర్యం అయితే విందాం. శంకర్లు ఈ శ్లోకంలో హాస్యపూర్వకంగా చమత్కారాన్ని ప్రదర్శించారు. ఓ ఈశ్వరా, నీవు నమస్కారాల చేతను ధ్యాన సమాధి మార్గాల చేతను సంతోషం పొందేటట్లు కనబడటం లేదు. అర్జునుడు మొదలైన వారు చేసినట్లు వింటితోను రోకటితోను రాళ్లతోను పూజిస్తే తృప్తి పడతావేమో. నీకు ఈ రెండు విధానాల్లో ఏది ప్రీతికరమో చెప్పు, అలాగే చేస్తాను. ప్రతి కార్యసాధనకు సామదాన భేద దండోపాయాలు ఉన్నట్లే దైవానుగ్రహం సాధించడంలో కూడా వివిధ పద్ధతులు ఉన్నాయని శంకర్లు ఈ శ్లోకంలో గుర్తు చేశారు. భగవదనుగ్రహం పొందడానికి సాత్వికమైన పూజ, జపము, స్తోత్రము, ధ్యానము, సమాధి వంటివి ఆచరించడం ఒక రకం. రోకలితో బా బాదడం, రాళ్ళు రువ్వడం, వింటిలతో తలపై మోదడం వంటివి మరో రకం. ఇదేమి భక్తి అని ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ విధమైన తాడనం మార్గ ద్వారా కూడా శివుని ప్రసన్నం చేసుకున్న అర్జునుడు మొదలైన శివభక్తులు ఉన్నారని పురాణాలు చెప్తూ ఉన్నాయి కదా. అలా శివుణ్ణి తన వింటితో నెత్తిపై మోదిన అర్జునుడు శివానుగ్రహంతో పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు.
అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ఎలా సాధించాడు అనేది విందాం. శివుని మెప్పించి పాశుపతాస్త్రం సాధించమని శ్రీకృష్ణుడు అర్జునునికి సలహా ఇచ్చాడు. అర్జునుడు శివుని ప్రీతి కొరకు ఘోర తపస్సు చేశాడు. అయితే అర్జునుడు కోరిన పాశుపతాస్త్రం సామాన్య అస్త్రం కాదు. అది ఆ ఆటం బాంబు, హైడ్రోజన్ బాంబులు వంటి భయంకర అస్త్రం. అందుకే శివుడు పాశుపశాస్త్రం పొందడానికి అర్జునుడు అర్హుడా కాదా అని ప్రశ పరీక్షించాలనుకున్నాడు. శివుడు కిరాత రూపం ధరించి అర్జునుని కవ్వించి తనతో యుద్ధానికి దుం దింపాడు. యుద్ధంలో అర్జునుడు తన బాణాలు అన్నింటినీ పోగొట్టుకున్నాడు. అర్జునుడి విల్లు గాండీవం సైతం విరిగిపోయింది. అప్పుడు అర్జునుడు తన విరిగిన గాండీవం అనే వింటితోనే శివుని నెత్తిపై మోదాడు. అది కూడా వృధా అయ్యింది. అర్జునుడు శివుని రాళ్లతో కొట్టాడు. అది కూడా వ్యర్థం అయ్యాయి. అప్పుడు అర్జునుడు బలంగా పిడికిళ్లతో శివుని పొడిచాడు. చివరకు శివార్జునుల బాహాబాహి కలయబడ్డారు. అర్జునుడి ధైర్య సాహసానికి శివుడు మెచ్చి ప్రత్యక్షమై అర్జునునికి పాశుపశాస్త్రాన్ని ప్రసాదించాడు. తర్వాతది శివుని రోకలితో కొట్టడం. అదేంటో విందాం. ఒక శివభక్తురాలి ఇంటికి శివుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి భోజనము కావాలని అడిగాట. ఆమె సరే అంది. కానీ అది శివప్రసాదమని దాన్ని పారవేయకుండా తినమని చెప్పి ఆమె భోజనం పెట్టింది. బ్రాహ్మణ వేషధారి అయిన శివుడు ఆ పదార్థం రుచిగా లేవని వాటిని విడిచిపెట్టాడు. ఆ విప్రుడు శివప్రసాదాన్ని తిరస్కరించాడని ఆమె బ్రాహ్మణ రూపధరుడైన శివుణ్ణి రోకలి పుచ్చుకుని బాధిందంట. శివుడు ఆమె భక్తికి మెచ్చి ప్రసన్నుడయ్యాట. ఇది రోకలి కదా. ఈ విధంగా శివుడు కేవలం సాత్వికమైన పూజ, స్తోత్రము, ధ్యానము వంటి పద్ధతుల్లోనే కాక అర్జుని పాశుపశాస్త్ర సంపాదనా కథల్లో లాగా ధనుస్సుతో కొట్టడం, రాళ్ళు రువ్వడం వంటి విధానాలతో కూడా తృప్తిపడ్డాడని పురాణ కథలు ఉన్నాయి. అలాగే శివభక్తురాలిచే రోకలి పోట్లు తిని శివుడు తృప్తి చెందట. పై పురాణ కథలను దృష్టిలో పెట్టుకుని శంకర్లు ఇక్కడ చమత్కారంగా, ఓ పరమశివ, నీకు నమస్కారము, స్తోత్రము, పూజ, ధ్యానము, సమాధి వంటి సాత్విక విధానాలతో తృప్తి కాకపోతే అర్జునాది వలె ఆ ధనుస్తాడనంతో, శిలాతాడనంతో, రోకలి దెబ్బలతో పూజిస్తాను. పై రెండు పద్ధతుల్లో నీకు ఏది ఇష్టమైతే అదే చేస్తాను అని శంకర్లు ఈ శ్లోకంలో ఈశ్వరుని ప్రశ్నించారు. శ్లోకం విన్నాం కదా, అయితే ప్రతి లైన్కి కూడా అర్థమైతే విందాం. నతిభిర్నుతిభిస్త్వమీశ పూజ విధిభిర్ధ్యాన సమాధిభిర్న తుష్టః. నతిభిః నుతిభిః, నతి అంటే నమస్కారము, నుతి అంటే స్తుతి, త్వం ప్లస్ ఈశ అంటే ఓ ఈశ్వరా నీవు అని అర్థం. పూజా విధిభిః అనగా పూజా విధానాలతో తృప్తి కలగకపోతే మరో మార్గం చూసుకుంటాను, ఆ మరో పద్ధతి చూసుకుంటాను. సమాధి, సమాధి అంటే ఏంటో చూద్దాం. అంటే ఆ సమాధి అంటే యోగము. సమాధిని గూర్చి శ్రీ వేదాంత పంచాదశిలో తత్వ వివేక ప్రకరణలో ఇలా చెప్పబడింది. అదేంటంటే, ధ్యాతృధ్యానే పరిత్యజ్య క్రమాధ్యేయైక గోచరే నివాత దీపవత్ చిత్తం సమాధి రభిధీయతే. ధ్యాతృధ్యానములను క్రమంగా విడిచి ధ్యేయమైన పరబ్రహ్మనందు గాలిని గాలి లేని స్థలంలో ఉన్న దీపంలాగా చిత్తము ధ్యానా ధ్యానాయత్తం కావడమే సమాధి. సమాధి అంటే అదొక యోగం అని తెలుసుకోవాలి. ఇక ధ్యానం అంటే ఏంటో చూద్దాం. మనసు యొక్క లక్ష్యాన్ని సర్వదా పరబ్రహ్మనందే దృఢంగా నిలిపి చెవి, కన్ను, ముక్కు మొదలైన బాహ్యేంద్రియములు బాహ్య విషయముల మీదకి పోకుండా వాటిని అరికట్టి శరీరాన్ని కదలకుండా చేసి జీవాత్మను ప్రత్యేగాత్మలో లయింపజేసి తన్మయుడే ఉండడమే ధ్యానం. తరువాతది ధనుష ముసలేన చాష్మభిర్వ వదతే ప్రీతికరం తథా కరోమి. ధనుష ముసలేన చాష్మభిర్వ వదతే ప్రీతికరం తథా కరోమి. ధనుష అంటే విల్లుతో నెత్తిపై అర్జుని వలె మోదితే తృప్తి కలుగుతుందా, లేక ముసలేన అంటే రోకలితో మోదితే తృప్తి కలుగుతుందా పరమశివ చెప్పు అని ప్రశ్నించారు శంకర్లు. అశ్మిభిహి ప్లస్ ఆవ అంటే రాళ్లతో కొడితే నీకు తృప్తి కలుగుతుందేమో, తే ప్రీతికరం. వద అంటే పై పద్ధతుల్లో నీకు ఏ విధానంలో తృప్తిగా ఉంటుందో చెప్పు అని అర్థం. తథా కరోమి అంటే అలాగే, అంటే నీకు తృప్తి కలిగే విధానంగానే చేస్తాను. నీకు పూజా విధానాలు ఇష్టం లేక కాకపోతే రాళ్ళు, విల్లు, రోకలి ఉపయోగించి నీ అనుగ్రహం సాధిస్తాను అని భావం. సాత్విక పూజా విధానంలో నతి పూజా విధి అనేవి కాయిక పూజా విధానాలు, నుతులు అనేవి వాచిక పద్ధతి, ధ్యాన సమాధులు మానసిక పూజా పద్ధతులు. త్రయ త్రయ త్రికరణములైన ఈ మూడు రకాల వైఖరులు శివునకు నచ్చకపోతే ముగ్ధ భక్తులు మార్గములైన ధనుస్తాడనం, ముసల ప్రాహరం, శిలాతాడనం వంటి వాటిని ఉపయోగిస్తానని శంకర్ చమత్కారంగా చెప్పారు. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే sivanandalahari శంకర్లు వివిధ రకాలైన ఛందో మార్గాల్లో శివుని స్తుతించారు. ఇవి శివారాధన ఉపయోగించిన వివిధ పుష్పజాతుల వంటివని మనము తెలుసుకోవాలి. తెలుగు కవి శివభక్తుడు అయిన దూర్జటి కూడా తన శ్రీకాళహస్తి శతకంలో నీతో యుద్ధము సేయనోప కవితా నిర్మాణ శక్తిని నినుమ్మ ప్రీతుం చేయగలేను నీ కొరకు దండ్రిం జంపగా జాలన చేతన్ రోకట నిన్ను మెత్త వెరతున్న అంటూ ఈశ్వరునితో అర్జునుడు యుద్ధం చేసిన విషయాన్ని శివభక్తురాలు శివుని రోకలతో మెత్తిన మొత్తిన విషయాన్ని ప్రస్తావించారు. ఈ విధంగా మనము ఎనభై తొమ్మిదో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత తొంభై శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.